హైదరాబాద్ నగరంలోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మంగళవారం జైభారత్ రణభేరి పేరిట 100 సభల పోస్టర్ల, కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. పోస్టర్ల, కరపత్రాల ఆవిష్కరణ అనంతరం జైభారత్ నాయకులు మాట్లాడారు. రణభేరి రాష్ట్ర రీఆర్గనైజింగ్ కమిటీ కన్వీనర్ కదిజ్ఞాసి డాక్టర్ ముప్పారం ప్రకాశం మాట్లాడుతూ అంబేద్కర్, మహాత్మా గాంధీల మధ్య సమాజంలో నెలకొన్న అబద్ధాలను బద్దలు కొట్టడానికి, మనువాదానికి, మత విద్వేషానికి వ్యతిరేకంగా జైభారత్ సామాజిక విప్లవ రణభేరి పనిచేస్తోందని అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా గాంధీ, అంబేద్కర్ల ఆశయాలు సాధిద్దాం, మనువాదాన్ని, మతోన్మాదాన్ని అంతం చేద్దాం లక్ష్యంతో జైభారత్ సామాజిక విప్లవ రణభేరి పేరిట 100 బహిరంగ సభలు జరుగుతాయని, ఇందులో భాగంగా ఈ నెల 17వ తేదీన మొదటి రణభేరి సభ జోగిపేటలో నిర్వహిస్తున్నామని తెలిపారు.